ఈ కొండవాలు ప్రాంతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి ఉంటుందా ఏంటి?
ఎప్పుడు ఇదేనండి. గత 40 సంవత్సరాలుగా వీళ్ళు ఫస్ట్ వచ్చిన కుటుంబం ఈ ఏరియాకి. ఈ కొండవాలు ప్రాంతం 50వ వార్డులోని సత్యనగర్ 2 మా గ్రామం. ఈ గ్రామంలో ఎప్పుడు వరదలు వచ్చినా సరే ముందు ఈ ఎస్పెషల్లీ ఈ లైన్ మట్టుకి ఈ పడిపోవడం, గోడలు పడిపోవడం ఏదో చేసుకొని మళ్ళీ అక్కడికక్కడ తాత్కాలికంగా చేసుకోవడం జరుగుతుంది. కార్పొరేటర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఏ కారణాల చేత ఆగిందో పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం దొరకట్లేదు. ఏ టెంపరీగా ఇలాగ ఏదో చేయించి వెళ్తారు. మొన్న కమిషనర్ గారు వచ్చారు, ఆ కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళు చూసి వెళ్ళారు. ఈ తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు వర్షం వచ్చినా మళ్ళీ అదే పరిస్థితి అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ గోడ పడిపోవడం చాలాసార్లు జరిగింది. వీళ్ళు షర్బత్ బండి పెట్టి రోడ్డు మీద ఏదో ఉంటారు. ప్రతిసారి కట్టించుకొని ఏదో చేయాలంటే చేయలేరు. మొత్తం చెయ్యాలన్నా సరే చాలా కష్టమైన పని. అది గవర్నమెంట్ ఏదో గుర్తించి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాం మేమైతే. మా తరపున అందరినీ కోరుకున్నది ఎమ్మెల్యే గారిని అది ఇది ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చో రిటైనింగ్ వాళ్ళు ఎల్ షేప్లోనే ఏదో పెడితే ఇది మిగతా ఒక కుటుంబం జరిగిందంటే ఇంక మిగతా కుటుంబాలు ఆటోమేటిక్గా జారిపోయే ప్రమాదం ఉంది ఈ రిటైనింగ్ వాళ్ళు లేకపోవడం వల్ల. అందువలన గవర్నమెంట్ ఏమైనా ప్రత్యేకంగా శ్రద్ధ కనపరిచి దీని మీద ఏమైనా తీసుకోవాల్సింది కోరుతున్నాం.